వెయ్యి తరముల వరకు కృప చూపువాడును. ఎన్ని తరములు? వెయ్యి తరముల వరకును కృప చూపువాడును. మరి వెయ్యి తరముల వరకు దేవుడు మరి ఎలా ఉంటే ఆయన మనకు కృప చూపుతాడు, ఎలా ఉంటే మనకు కృప చూపుతాడు అనే మాటను మనము ఒకసారి ధ్యానం చేసుకుందాము. వెయ్యి తరములు అనే పదము నిర్దిష్టమైనటువంటి కాల పరిమితిని మరి కాక లెక్కకు మించిన భవిష్య కాలాన్ని సూచిస్తుంది. ఈ వెయ్యి తరములు అనే మాట ఏం చేస్తుందనే పదము నిర్దిష్టమైనటువంటి కాల పరిమితి అనేది కాదు, కాక లెక్కకు మించినటువంటి భవిష్య కాలాన్ని కూడా సూచిస్తుంది. దేవుని నిబంధన పూర్వకమైనటువంటి కృప అపరిమితమైనది అనేది ఇక్కడ ఈ రోజున ఈ మాట మనకు తెలియపరుస్తుంది. అందుకన్నాడు, కాబట్టి నీ దేవుడైనా ఏమన్నాడు, కాబట్టి నీ దేవుడైన యెహోవా తానే దేవుడనియు తన్ను ప్రేమించి తన ఆజ్ఞలను అనుసరించి నడుచుకొని వారికి. ఇక్కడ ఏమన్నాడు, కాబట్టి నీ దేవుడని యెహోవా ఏం చెప్తున్నాడు, తానే దేవుడనియు తన్ను ప్రేమించి తన ఆజ్ఞలను అనుసరించి నడుచుకునే వారికి. అంటే కేవలం ఇక్కడ ఇజ్రాయేల్ ప్రజలకే కాదు, దేవాదేవుడు అందరికీ దేవుడుగా ఉంటున్నాడు. ఎవరైనాను ఈరోజు దేవుని నమ్ముతున్నటువంటి ప్రతి ఒక్క దేవుని బిడ్డలందరికీ కూడా దేవుడి యొక్క మాటను పంచుతున్నాడు. తానే దేవుడు కనుక దేవుడిని తన్ను ప్రేమించి, ఎవరిని? ఆ దేవుణ్ణి ప్రేమించి తన ఆజ్ఞలను అనుసరించి నడుచుకొని వారికట తన కృపను అట ఏం చేస్తాను, తన నిబంధనను స్థిరపరచువాడును. తన నిబంధనను ఏం చేస్తున్నాడు దేవాదేవుడు? స్థిరపరిచే దేవుడుగా ఉన్నాడు అనేది ఇక్కడ మనకు బయలుపరచబడుతుంది. అందుకే అంటున్నాడు ఆయన అనంతమైనది. ఇజ్రాయేలీలు లోకంలోని మనుషులందరూ కూడా, ఇజ్రాయేలీలు కాక లోకంలో మనుషులందరూ కూడా యెహోవా పట్ల మరి విశ్వసనీయతము, మరి యెహోవా పట్ల విశ్వసనీయతను చూపించకపోయినా మరి దేవుడు వారి పట్ల చేసిన వాగ్దానమును నెరవేరక మానవు. హల్లెలూయా. అంటే ఎవరైతే యెహోవా పట్ల విశ్వసనీయతను చూ చూపించకపోయినా దేవుడు అట వారి పట్ల చేసిన వాగ్దానములు నెరవేరక మా మానవు. అంటే దేవుడు దేవుడు నమ్ముతూ దేవుని యొక్క మార్గంలో నడుస్తూ కొంతమంది విశ్వాస జీవితంలో కొనసాగలేకపోతున్నాడు. జరగవలసినటువంటి వాగ్దానములు దేవుడు ఏం చేస్తున్నాడు? జరిగించే దేవుడుగా మనకు కనబడుతున్నాడు. అందుకే ఇక్కడ చూసినట్లయితే ఇదే గ్రంథంలో ద్వితీయోపదేశకాండము ముప్పై అధ్యాయము మరొకటో వచనమును మనం ధ్యానం చేసుకుందాను. నేను నీకు నేను నీకు వినిపించిన ఈ సంగతులన్నీ అనగా దీవెనయు శాపమును నీ మీదికి వచ్చును. తర్వాత నీ దేవుడైన యెహోవా నిన్ను వెళ్ళగొట్టించిన సమస్త జనముల మధ్యన వాటిని జ్ఞాపకము చేసుకుని నీ దేవుడైన యెహోవా వైపు తిరిగి నేడు నీ నేడు నేను నీకు ఆజ్ఞాపించు సమస్తమును బట్టి నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ ఆయన మాట నీవును నీ సంతతి వారును వినినెడల. ఎవరట? నీవును నీ సంతతి వారును.
దేవుని యొక్క మాట ఇక్కడ ఏం చేస్తున్నాడంటే ఆయన దీవెనయు శాపమును నీ మీదికి వచ్చును. ఏ దేవుని యొక్క మాటలు మనము ప్రతి ఒక్క ఆయన ఇచ్చినటువంటి ధర్మశాస్త్ర ఆజ్ఞలు మనం ఏం చేయాలి? వాటిని పాటించేవారుగా ఉండాలి. పాటించినను పాటించకపోయినను జరగవలసిన దేవుడు తప్పకుండా జరిగించేవాడుగా ఉన్నాడు. అందుకన్నాడు, నీ దేవుడైన యెహోవా నిన్ను వెళ్ళగొట్టించి వెళ్ళగొట్టించిన ఎక్కడికైతే ఎక్కడైతే నువ్వు వెళ్ళగొట్టబడుతున్నావో నీ ప్రజల మధ్య నుంచి వెళ్ళి నువ్వు ఆ యొక్క సమస్త జనుల మధ్య మధ్య నుంచి వెళ్ళి వాటిని జ్ఞాపకం చేసుకొని నీ దేవుడైన యెహోవా వైపు తిరిగి మళ్ళీ ఏం చేయాలి? ఎక్కడైతే మనము వెలివేయబడుతున్నామో, ఎక్కడైతే మనము అణిచివేయబడుతున్నామో అదే చోటునట మనం ఏం చేయాలట? తిరిగి మరలా దేవుని మనము జ్ఞాపకము చేసుకోవాలి. మనం చూసినట్లయితే మన భారతదేశంలో పరిస్థితి కూడా క్రీస్తు మరి దరిదాపు స్వాతంత్రము రాకముందుకు మరి అనేక మంది మరి చూసినట్లయితే అంటరాని వారుగా భావించి మరి ప్రజలను ఎంతోమందిని నిరుపేద స్థితిలో ఉన్నటువంటి ఆ ప్రజలందరినీ కూడా ధనవంతులైనటువంటి వారిని అంటరాని వారుగా చూసి బయటకి వారు వెలివేసేవారుగా ఉండేది. వారిని ఊరు చివర వారిని గ్రామాలుగా ఏర్పాటు చేసేవాళ్ళుగా ఉండేది. మరి అలాంటి సమయాల్లో వారు ఎంతో బాధను అనుభవించేది. వాళ్ళకు విద్య ఉండేది కాదు, వారికి ఊర్లో ప్రవేశం ఉండేది కాదు, వారికి ఇంటి ముందుకు వెళ్ళాలన్నా కానీ చాలా కష్టం. కానీ వారితో మాత్రము వాళ్ళ ఇళ్ళలో పనులు చేయించుకునే వారుగా ఉండేది. కానీ వారిని ఏదన్నా వారి యొక్క త్రాగడానికి నీళ్లు కానీ ఏదైనా ఆహారం ఇవ్వాలంటే కూడా అంత కఠినమైనటువంటి నియమాలను పెట్టేవారు ఆ కాలంలో. అందుకే దేవాదేవుడు ఈ యొక్క మాట ధ్యానం చేసినప్పుడు అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు మనకు చదువుకున్న దాన్ని బట్టి మనకు గుర్తుకొస్తున్నాయి. ఆ కాలంలో వారు ఆ యొక్క ప్రజల మధ్యలో నుంచి వెలివేయబడ్డారు. వెలివేయబడిన తర్వాత మరలా వారికి కొంతకాలం పట్టింది. దాదాపు స్వాతంత్రం రాకముందు నుంచి స్వాతంత్రం వచ్చినాక కూడా దాదాపు పద్న పంతొమ్మిది వందల మరి ఆ యొక్క మరి చూసినట్లయితే ఈ ఈ యొక్క తొంభై నాలుగు తొంభై సంవత్సరం నుంచి వెళ్ళి మరి కొంతవరకు మార్పు అనేది జరుగుతున్నది. పంతొమ్మిది వందల తొంభై సంవత్సరం నుంచి వెళ్ళి అంటే దాదాపు ఒక యాభై అరవై సంవత్సరాల వరకు అనేక అంతకుముందు కూడా మరి వారు అనేకమైన బాధలు అనుభవించినటువంటి మరి ప్రజలుగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా దేవుడు ఏం చేస్తున్నాడంటే ఈ యొక్క మాట దేవుడు ఇస్తున్నాడు. ఎక్కడైతే వారు వెలివేయబడ్డారో అక్కడే చోట అదే ప్రజల మధ్యలో వారిని ఒక గొప్ప ఉన్నత సాక్షులుగా ఈ ప్రస్తుత కాలంలో దేవుడు వారిని నిలబెడుతున్నాడు. అందుకే నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణాత్మతోనూ ఆయన మాట నీ విన్ను, నీవును నీ సంతతి వారు వినుడెడలా. హల్లెలూయా. ఇక్కడ ఏంటంటే దేవాది దేవుడు ఆ కాలంలో వారు వెలివేయబడ్డారు. కానీ యేసు ప్రభు నమ్మిన తర్వాత, దేవుని నమ్ముకున్న తర్వాత వారికి ఒక దేవాలయ ప్రవేశం దొరికింది. యేసు ప్రభు యొక్క మందిరం వెళ్ళడం కొరకు వారికి ఒక గొప్ప అవకాశం దేవుడు వారికి ఇచ్చాడు. వారు నిత్యము దేవుని ఘనపరుస్తూ, అలాగే మిషనరీస్ వారు వచ్చి వాళ్ళకి అనేకమైన విద్యలు నేర్పించారు, వారికి కావలసినటువంటి అవగాహన నేర్పించారు. బాల్య విలా వివాహాలను మరి వాటిని నిర్మూలన చేయడం కొరకు వారు ఆ రోజున చేసినటువంటి మరి ఆ యొక్క చదువు కొరకు పోరాటాలు చేశారు. అనేక మంది ఎంతో మంది మరి దైవ సేవకులు కూడా ప్రాణత్యాగాలు చేసి ఈ రోజున మనమందరము దేవుని వాక్యమును ధ్యానం చేస్తున్నామంటే, ఈరోజు దేవుని నామమును ఘనపరుస్తున్నామంటే దేవుడిచ్చినటువంటి కృపే. కానీ ఈ ప్రస్తుత కాలంలో ఇప్పుడు ఏం చేస్తున్నారంటే, మరలా ఎవరైతే ఆ కాలంలో మరి అంటరాని వారుగా ఉన్నటువంటి వారు ఈరోజు చేర్చుకొని మళ్ళీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళను మళ్ళా మోసం చేయడం కొరకు ప్రయత్నం అనేది మనము చూస్తున్నాము. కనుక దాని విషయంలో మనకు కాదు. కానీ ఈ రోజున దేవుడు అంటున్నాడు, దేవుడు నీ పూర్ణ హృదయముతోనూ, ఆ రోజున వారు పూర్ణ హృదయంతోనూ పూర్ణాత్మతోనూ ఆయన మాట నీవు నీ సంతతి వారు విన్నారు. కనుకనే తరతరముల వారు కూడా ఇప్పుడు ఆంధ్ర ప్రాంతంలో అనేకమైన ప్రాంతాల్లో తరతరాలుగా దేవుని నమ్ముతూ ఆయన మార్గంలో నడుచుకుంటున్నటువంటి ప్రజలు ఎంతోమంది ఉన్నారు. ఆ కాలంలో తినడానికి ఆహారం లేని పరిస్థితిలో ఒంగోలు, ప్రకాశం, చీర్యాల డిస్టిక్ ఆ ప్రాంతాల సముద్ర తీర ప్రాంతాల్లో అనేక మందికి ఆహారం లేని సందర్భాల్లో వారు జీవనం కొనసాగించారు. అనేకమైన ఇబ్బందులు పడ్డారు. ఆ టైంలో వారిని ఆదుకున్నదంతా కూడా ఎవరట, మిషనరీస్ వారు వచ్చి వారిని ఆదుకోవడం జరిగింది. వారు ఆదుకున్న తర్వాత వారి తరతరముల పిల్లలు పిల్లలు కూడా నేటి కాలం వరకు కూడా చాలామంది మరి అక్కడ ఆ ప్రాంతాలు అనేక మంది ఎక్కడ వెళ్ళినా కానీ అందరూ క్రైస్తవులు కనబడుతుంటారు, అందరూ దేవుని నమ్మిన బిడ్డలుగా కనబడుతుంటారు. కనుక వారు దేవునితో సహవాసంలో ఉన్నారు. అందుకే నీ దేవుడని యెహోవా చెరలో మిమ్మును తిరిగి రప్పించును, ఆయన మిమ్మును కరుణించి నీ దేవుడని యెహోవా ఏ ప్రజల్లోనికి మిమ్మును చెదరగొట్టెనో వారిలో నుండి తాను మిమ్మును సమకూర్చి రప్పించును. ఎక్కడైతే చెదరగొట్టబడ్డారో నేడు మరలా దేవుడు మరలా దేవుని కృప ద్వారా ఆ దేవా దేవుడు మళ్ళీ ఇజ్రాయేల్ యొక్క ప్రజలను తీసుకొచ్చినాడు. అలాగనే ప్రస్తుత కాలం మన భారతదేశంలో ఉన్నటువంటి మరి నిరుపేదలైనటువంటి వారిని, అంటరాని వారందరినీ కూడా మళ్ళీ ఏం చేసినాడు దేవుడు, తిరిగి తీసుకొని రావడం జరిగింది. అది దేవుడు చేసిన కార్యమే కానీ ఈ లోకంలో ఏ మనుషుడు చేసింది కాదు. కనుక నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజు వాక్యం వింటున్న నీవును ఒక్కసారి దేవుని వాక్యంను మరి ప్రస్తుతానికి నువ్వు దాన్ని మాటను ఒకసారి అర్థం చేసుకున్న కొరకు నువ్వు జ్ఞాపకం చేసుకో. అదే రీతి యిర్మీయా గ్రంథము మరి ముప్పై ఒకటో అధ్యాయము మరి ముప్పై ఒకటో వచనం నుండి మరి మనము చూసుకుందాము. యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము ముప్పై ఒకటో అధ్యాయము ముప్పై ఒకటి నుంచి ముప్పై నాలుగు వరకు. ఇదిగో నేను ఇజ్రాయేలు వారితోనూ యూదా వారితోనూ కొత్త నిబంధన చేయు దినములు వచ్చుచున్నవి, ఇదే యెహోవా వాక్కు. అది ఐగుప్తు నుండి వారిని రప్పించుటకై నేను వారిని చేయి పట్టుకొని నా దినమున వారి పితరులతో నేను చేసిన నిబంధన వంటిది కాదు. నేను వారి పెనిమిటినైనను వారి ఆ నిబంధనను భంగము చేసుకొనిరి. ఇది యెహోవా వాక్కు. ఆ దినములైన తర్వాత నేను ఇశ్రాయేలు వారితో యూదా వారితో చేయబో నిబంధన ఇదే. వారి మనసులలోన ధర్మవిధి ఉంచెదను, వారి హృదయం మీద దాన్ని వ్రాసేదను. యెహోవా వాక్కు ఇదే. నేను వారికి దేవుడనైయుందును, వారు నాకు జనులగుదురు. వారు మరి ఎన్నడును యెహోవాను గురించి బోధనందు బోధ నొందుదు నొందుదుము అని తమ పొరుగు వారికి కానీ తమ సహోదరులకు కానీ ఉపదేశము చేయరు. నేను వారి దోషములను క్షమించి వారి పాపములు ఇక ఎన్నడూను జ్ఞాపకము చేసుకొనను. కనుక అల్పులేమి గనులేమి అందరును నన్ను ఎరుగుదురు. ఇదే యెహోవా వాక్కు. ఇక్కడ ఏమన్నాడు? అల్పులేమి గనులేమి అంటే ప్రతి ధనవంతులు కావచ్చు, ఆ యొక్క నిరుపేద స్థితిలో ఉన్నటువంటి వారు కావచ్చు, ఎన్నుక లేని వారు కావచ్చు, ఎన్నుకొనబడిన వారు కావచ్చు, ఎవరైనా కానీ వారందరూ కూడా ఎవరిని ఇది ఇదే ఆయనను ఎరుగే ప్రజలుగా మనము ఉండాలి. నిజమైన దేవుడు యెహోవా దేవుణ్ణి మనము ఆయన తెలుసుకొని ఆ దేవుని యొక్క మార్గమును నడిచే బిడ్డలుగా మనం ఉండాలనేది దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. అందుకే రోమా పత్రిక మరి పదకొండో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనమును ఒక్కసారి మనం చూసుకుందాము. రోమా పత్రిక పదకొండో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనమును మనం చూసుకుందాము. రోమా పత్రిక పదకొండో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనము. ఏలయనగా దేవుడు తన కృపావరముల విషయంలోనూ పిలుపు విషయంలోనూ పశ్చాత్తాప పడడు. హల్లెలూయా. ఏమన్నాడు? ఏలైనాగైనా పిలుపు విషయంలోను కావచ్చు, ఆయన కృపావరముల విషయంలో కానీ ఆయన దేవుడు ఏందట పశ్చాత్తాప పడడు. ఎవరైతే తన దగ్గర పశ్చాత్తాప పడుతున్నారో మరి వారందరికీ కూడా దేవుడు ఏం చేస్తున్నాడు? తన కృపావరములను అనుగ్రహింపచేసే దేవాదేవుడు మనకు ఉన్నాడు. అందుకే ఆయన నిబంధనను స్థిరపరిచిన స్థిరపరచ స్థిరపరచువాడును వెయ్యి తరముల వరకు కృప చూపువాడు కూడా నమ్మదగిన దేవుడనియు తన్ను ద్వేషించు వారిలో ప్రతి వారిని బహిరంగంగా నశింపజేయుటకు వారికి దండన విధించువాడనియు నీవు తెలుసుకొనవలెను. తను ఎరిగిన్నావు కనుక నీవు ఆయన చేత కృప చేత నింపబడతావు. వెయ్యి తరముల వరకు నీ పిల్లల పిల్లలు కూడా దీవించబడతారు. కనుక ఎవరైతే తన్ను ద్వేషించు వారితో ఎవరైతే మరి సాంగత్యం కలిగి ఉంటున్నారో వారినట బహిరంగంగా ఏం చేస్తాడు దేవుడు? నశింపచేయుటకు వానికి దండన విధించువాడని నీవు తెలుసుకొనవలెను. దేవుని యొక్క కృపలోను దేవుని నమ్మిన నీవును నమ్మినట్టుగా ఆయన యథార్థవంతంగా ప్రార్థన చేయి. ప్రతిరోజు కూడా మానక నువ్వు ప్రతి ప్రతి విషయమందు ప్రతి సమయంలోనూ అసమయంలోనూ కూడా ఆ ప్రభువుకు ప్రార్థన చేసినట్లయితే ఆ దేవాదేవుని కృపలో నువ్వు నింపబడతావు. పరిశుద్ధాత్మ దేవునికి ఎవరికి ఇక్కడ దేవుని దగ్గర ఏ భేదం లేదు. యూదులని, గ్రీకు దేశస్తులని, మరి అల్పులని, గనులని, గనులేమి అనే యొక్క భేదము ఏమి లేదు. ధనవంతుడని, దరిద్రుడని, నిరుపేదని ప్రభు దగ్గర ఏ భేదం లేదు. అందరికీ ప్రభు ఒక్కడే. ఆ దేవాదేవుడు మనకు తోడుగా ఉంటున్నాడు. కనుక ఆయన కృప వల్ల మనం ఈరోజు ఈ స్థితిలో ఉన్నామంటే ఆ దేవుని యొక్క కృప వల్ల మనం ఈరోజు ఈ స్థితిలో ఉన్నాము. కనుక మరి దేవుని కృపావరముల విషయంలోనూ పరిశుద్ధ ఆత్మ దేవుని దగ్గర ఎవరైతే పశ్చాత్తాపడుతూ మరి దేవుని మొరపెడతారో అటు బిడ్డలకు తప్పకుండా దేవాదేవుడు ఏం చేస్తున్నాడు? కృపావరములను తన వారిపై కుమ్మరింప చేయబోతున్నాడు. మరి అటు బిడ్డలకు వెయ్యి తరముల వరకు దేవుడు వారిని, వారి కుటుంబాలను కూడా దీవించబోతున్నాడు. అలాగనే మనమును మన కుటుంబాలు కూడా దీవించబడాలనేది ప్రభు యొక్క ఉద్దేశమై ఉన్నది. కనుక నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు యొక్క వాక్యం వింటున్న నీవును మరి ప్రభు యొక్క వాక్యమును తెలుసుకు వింటున్న నీవును యథార్థవంతంగా మరి విను, అటు మాటలను నువ్వు భద్రం చేసుకొని ఆ వాక్యానుసారంగా నడుచుకో. ఆ ప్రభు యొక్క కృపా వరములను మరి నీవు నీ కుటుంబములు కూడా వెయ్యి తరముల వరకు మీరు దీవి.